ఈ ఆళ్ళ కాపు ప్లస్ ఇంకా ఇప్పుడు టికెట్లు రానటువంటి వాళ్ళు కొంతమంది వాళ్ళతో ఉన్నారు కదా, ఆరుగురు ఏడుగురు టచ్లోకి వెళ్ళారు.
హ్మ్. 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 హ్మ్.
రక్షణ నిధి, తర్వాత పార్థసారథి, వరప్రసాద్, జనసేన ఇటుకు వెళ్ళారు కదా.
హ్మ్. పార్థసారథి. హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళు ఇప్పుడు ఆరుగురు ఏడుగురు ఉన్నారు. మొత్తం మీద 10 నుంచి 15 మంది అటు వెళ్తారు తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
15 ప్లస్ వాళ్ళు ఒక 23 ఉన్నట్టు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు 23 ప్లస్ 15 వచ్చేటప్పటికి 38కి వచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకొక ఆరుగురినో ఏడుగురినో కొంటే మారుద్ది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని దెబ్బతీసే ప్రయత్నం
హ్మ్. ఇంకో కోణంలో కూడా ఇదే అంశానికి సంబంధించి కండువాలు కప్పడానికి సిద్ధంగా ఉన్న టైంలో చంద్రబాబు నాయుడు గారికి ఆ వ్యూహానికి కూడా బ్రేక్ పడింది ఆ నిర్ణయం వల్ల. ఎందుకంటే వీళ్ళు మారిపోదాం ఇప్పుడు పార్థసారథి గారు కానీ రక్షణ నిధి కానీ వీళ్ళందరూ ఇంకా టీడీపీలో జాయిన్ అయిపోతారు రేపో మాపో అనుకున్న టైంలో ఈ రాజీనామా ఆమోదం అనేది వాళ్ళకి బ్రేక్ లేసిందా?
అంతే కదా. ఈ రాజ్యసభ లోపు చెయ్యరు వాళ్ళు రాజీనామాలు. జేరా పార్టీలో అక్కడ మాట్లాడుకుంటారు కానీ అఫీషియల్గా చేరరు.
అదే అదే అఫీషియల్గా చేరదు.
ఒకవేళ అక్కడ మాట్లాడుకుంటున్న ఫోటో కనబడ్డా సరే వీళ్ళు బీకేస్తారు.
అదే కదా.
ఎందుకంటే స్పీకర్ వీళ్ళ స్పీకరే, ఓ లెటర్ రాస్తారు, ఈ నానారథం ఏంటంటారు, వేసేస్తారు.
వెయిట్ వేసేస్తారు. హ్మ్. హ్మ్.
ఇప్పటికే అసలు నెగిటివ్గా మాట్లాడిందని ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకునేటప్పటికి ఈలో పుణ్యకాలం గడిచిపోద్ది కదా.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత రాజావాడు రెడ్డి ఎవరెవరికి తెలుసుద్ది సమస్య అది.
హ్మ్. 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 ఒకసారి దేశ రాజకీయాలు చూసుకుంటే ఐఎన్డీఏ కూటమిలో చీలికలు మొదలైనయ్యా, దానికి ఆపు పునాది వేసింది అనుకోవాలా?
అయోధ్య పునాదేసింది అనుకుంటా.
అయోధ్య, అవును. ఒక కారణం.
ఎందుకంటే అయోధ్య దెబ్బకి మొత్తం వీళ్ళకి విలవిల్లాడిపోతున్నారు.
హ్మ్.
హిందూ పోలరైజేషన్ జరుగుతుందని భయపడిపోతున్నారు.
హుహు.
కాంగ్రెస్ పార్టీ వలన ముస్లిం పోలరైజేషన్ అయితే జరగదు కానీ హిందూ పోలరైజేషన్ వల్ల వీళ్ళు దెబ్బతింటారన్న భయం వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మమతా బెనర్జీకి సొంతగా పట్టు ఎక్కువ అక్కడ, ముస్లిం ఒకటనే కాదు, సొంతగా పట్టు ఎక్కువ అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందువుల్లో కూడా ఆవిడకి పట్టు ఉంది, అట్లాగే కేజ్రీవాల్కైనా హిందువుల్లో కూడా పట్టు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ దీనికి వ్యతిరేకంగా చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
అయోధ్య గురించి వెళ్ళకపోవడం ఒక ఎత్తు, వ్యతిరేకత క్రియేట్ చేద్దామని చూస్తుంది.
హ్మ్. హ్మ్.
అది రేపొద్దున వీళ్ళకి దెబ్బ.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే అక్కడ ముస్లింలు సంతుష్టీకరణ చేస్తారు, కానీ హిందువులు వదులు.
హ్మ్.